పొద్దుటూరు ప్రజలకు, ప్రింట్ యూట్యూబ్ ఛానల్ విలేకరులందరికీ అందరికీ నమస్కారం, సలాం అలైకుం. నిన్నటి దినం మా ముక్తారన్న మీద పొద్దుటూరు మున్సిపల్ ఉత్తిత్తి వైస్ చైర్మన్, అంటే dummy vice chairman oil mill ఖాజాన్న నిన్న ఒక కామెంట్ చేశారు. దానికి మనము అతని కౌంటర్గా వేయాలని ప్రెస్ మీట్ ఏర్పాటు చేసినాము. మొదటిగా ఖాజన్న, ఏదో నాకు కూడా 30 ఏళ్ళ ఇండస్ట్రీ ఉంది అని అంటున్నావు. ఏం ఇండస్ట్రీ ఉందో నాకు మాత్రం, నేను కూడా 2004 నుంచి నేను కూడా పొలిటికల్ ఉన్నాను, ముక్తారన్నమ్మడి ఉన్నాను. నాకు తెలిసినంత వరకు నీ ఇండస్ట్రీ వచ్చి రాజకీయ ఇండస్ట్రీ కాదు, నీది క్రికెట్ బుక్ ఇండస్ట్రీ, నీది క్రికెట్ బుక్ ఇండస్ట్రీ. ఎందుకంటే నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయో, ఏ ఏ స్టేషన్లు తిరిగినావో, ఎన్నిసార్లు నీకు ఎస్పీ గారు పిలిపించారో, నీ ఇండస్ట్రీ అంతా ఇప్పితే నీ చరిత్ర అంతా తెలుస్తుంది. ఇంకోటి, నీ మాజీ ఎవరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు, మీ బంగారు మున్రెడ్డి గారు, నువ్వు ఏదో పొద్దుటూరుకు ఏదో ఉద్ధరించినాము, ఏదో చేసినామంటారా, ఏమీ చేయలే మీరు. మీరు ఒక్కరే బాగున్నారు. నాకు కూడా బ్రిక్ ఇండస్ట్రీ ఉంది బయట, మేము కూడా ఇసుక అవసరం ఉండింది. కానీ వారికి ఒక పిరికడి ఇసుక తీయకుండా ఉన్నారు. 2019 నుంచి 2024 వరకు అంతా మీరే దోచుకున్నారు. ఇప్పుడు వరకు కూడా ఎద్దుల బండి మీద ఇసుక తోలుకున్న వాళ్ళకు నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి రిమాండ్కు పంపించిన ఘన చరిత్ర మీకే ఉంది. మీరేం చేసినారు? ఒక 10 ట్రాక్టర్లు పెట్టుకొని మీరే ఇసుక తోలాలి, ఎవరు తోలకూడదు. పొరపాటు ఎవరైనా అర్ర మొక్క తోలినా కూడా వాళ్ళ కేసు పెట్టడము, లేకుంటే నందం సుబ్బయ్య కేసులో ముద్దాయి ఉన్నాడు కదా, అతని బెనర్జీ కాదు, అతని పేరు రైస్ అనే వ్యక్తితో బెదిరిస్తున్నారు మీరు. మీరు కానీ ఇసుక తోలితే మీకు నందం సుబ్బయ్య పట్టిన గతి అని బెదిరిస్తున్నారు. ఈశ్వరెడ్డి నగరు, పెన్నా నగరు, సోమరవారిపల్లి పంచాయతీ మా కంచుకోట అంటున్నారు. మళ్ళీ ఎందుకు రాలే మీకు నా కంచుకోటలో మీకు మెజార్టీ? అందరికి ఇబ్బంది పెట్టారు కాబట్టి మనసులో పెట్టుకొని మీకు ఓట్లు వేయలేదు. ఇంకోటి గుట్కా వ్యాపారం కూడా మీరే చేశారు. ఆ గుట్కా వ్యాపారం కూడా ఒక వ్యక్తి, ప్రసాద్ అనే వ్యక్తితో బెంగళూరు నుంచి తెప్పించి అంతా బంగారెడ్డి చేతులు జరుగుతుంది. పక్కోటోడు ఎవరైనా చేసినా కూడా దాని గురించి గుట్కా కూడా హైకోర్టు స్టే వచ్చింది, దీన్ని పోలీసులు పట్టకూడదని. పొరపాటుగా ఒక వ్యక్తి కొన్నిటికాల వీధిలో అతను గుట్కా మింటే అర్ధ గంటకే ఒక సిఐ పిలిపించి ఎందుకు నువ్వు గుట్కా అమ్ముతా అంటే, సార్ కోర్టు స్టే ఆర్డర్ ఉంది సార్ అంటే, కోర్టు స్టే ఆర్డర్ ఉంటుంది, మళ్ళీ నీ అంగడిలో గంజాయి దొరుకుతుంది, సారా దొరుకుతుంది అని బెదిరించి గుట్కా అమ్మిన ఘనత కూడా మీకే ఉంది. ఇంకోటి అందరికీ తెలిసిన దొంగ నోట్లు వ్యాపారాలు మీరే చేసినారు. అభివృద్ధి అదే చేసింది. మీరు ఏం చేశారు? దొంగ నోట్ల అభివృద్ధి మీరే చేసినారు. ఇంకా సీఎం రిలీఫ్ ఫండ్లు, సీఎం రిలీఫ్ ఫండ్ మాఫియా కూడా మీకే చెందింది అది. ఎందుకంటే మనం చెప్పకూడదు అవన్నీ. ఏదో నువ్వు అభివృద్ధి చేసినావు, ఏదో అభివృద్ధి చేసినావు అంటున్నావే, నీ వార్డులోనే నువ్వు ఇప్పుడు ప్రజెంట్ కౌన్సిలర్గా ఉండే వార్డులోనే వైఎస్ఆర్ మహిళా పార్క్ అని ఉంది. 2009లో ఎంత గలీజు ఉంటే అంత గలీజు ఉంటే అది మహిళలకు కావాలని ముక్తారన్న ఆ రోజులోనే కాంట్రాక్టర్కు 8 లక్షల రూపాయలు నష్టం వచ్చిందంటే చేతి నుంచి కట్టినాడు. ముక్తారన్న చైర్మన్గా, ఇన్ఛార్జ్ చైర్మన్ ఉన్నప్పటి నుంచి కూడా 2019 వరకు కూడా పార్క్ ఎట్లా ఉందో అంత సుందరికంగా ఉండింది. అటువంటి పార్కుకు ఈరోజు చూడుపో నాశనం చేసేసినావు. అక్కడ వాచ్మెన్ ఉంటే అతను ముక్తార్ మనిషిని వాచ్మెన్కు తీసేసినావు. నువ్వు ఒక వాచ్మెన్కు వేపించుకోలేకపోయినావు. మున్సిపాలిటీలో నువ్వు వైస్ చైర్మన్ అంటున్నావు, ఒక వాచ్మెన్కు వేపించుకో. ఈరోజు పార్కు నాశనం అయిపోయింది. ఆడ ఏం చేస్తారు? పిల్లలంతా తాగడము, గంజాయి తాగడం, అటువంటి పనులు చేస్తావు. ఒక వాచ్మెన్ నువ్వు ఒక వాచ్మెన్ పోస్ట్ వేపించుకోలేవు. నువ్వు ఏదో వైస్ చైర్మన్ అంటావు, ఏదో పొద్దుటూరుకు అభివృద్ధి చేసినావు అంటున్నావు. ఇంకోటి మార్కెట్ విషయానికి వస్తే ఒక డమ్మీ కమిషనర్ తెచ్చుకున్నారు మీరు. ఆడమంటే ఆట, పాడమంటే పాట కమిషనర్ తెచ్చుకొని హైకోర్టు ఆర్డర్ ఉన్నా కూడా మార్కెట్ను మీరు కూల్చేసినారు. మీరు ఏదో మేము 51 కోట్లకు మేము పెద్దగా కడుతున్నాము, మీరు మార్కెట్ అంటున్నారు. 50 కోట్ల కంటే ఎందుకు 50 కోట్లు తెచ్చారు మీరు? దానికి మీకు దాంట్లో ముడుపులు ముట్టుతాయని ఎక్కువ కమిషన్ వస్తుందని మీరు పెట్టినారు. ఆ 50 కోట్ల మార్కెట్ అవసరమే లేదు. గతంలోనే ఇంతకుముందు డెమో పెట్టిండే, ఆ పొద్దు మేము అబ్జెక్షన్ చెప్పినా మా పార్టీ తరఫున ముక్తారన్న మేమంతా ఆ పొద్దు అబ్జెక్షన్ చేసినాం. కానీ ఆ పొద్దు మీరు ఎవరి మాట వినే స్థితిలో లేరు. మాదే వేదం అన్నట్టు మీరు చేస్తున్నారు. అక్కడ టెంపరీ కూరగాయల మార్కెట్ కట్టినా అంటున్నారు. ఇక్కడ గతంలో ఎంతమంది కూరగాయల మార్కెట్లో ఉన్నారు? 200 మంది ఉన్నారు ఇక్కడ. అక్కడ కూరగాయలు ఎంతమంది చేశారు? 500 మంది చేశారు. అన్ని అమ్ముకున్నారు. అది అభివృద్ధి చేశారు మీరు. మీరు అభివృద్ధి అయినారు. కానీ మార్కెట్లో ఉండేటోళ్ళు కానీ ప్రజలు కానీ ఎటువంటి మీరు ఏమీ మేలు చేయలేదు. మీ వ్యాపారాలు మీ డబ్బు సంపాదించడం తప్ప ఏమీ లేదు. ఒక్కొక్కరికి మార్కెట్లో ఇదే ఖాజా అన్నా, నువ్వు ఎన్ని మార్కెట్లో ఎన్ని రూములు అమ్ముకున్నావు? డాన్సర్ దాదాపీర్ ఉన్నాడు ఒక డాన్సర్ దాదాపీర్ 12 15 అంగట్లు తీసుకున్న అతను వాళ్ళ బామర్ది పిల్లలకు వాళ్ళకి వీళ్ళకి మీరు పంచుకున్నారు. 500 అంగట్లు చేసి అలా వాళ్ళ నోరు కొట్టినారు. వ్యాపారం లేక చాలా చాలా ఇబ్బంది పడతారు. అది మీరు అభివృద్ధి చేసింది. మీరు అభివృద్ధి అయ్యారు, వేరే వాళ్ళకి అభివృద్ధి చేయలే. నీ చరిత్ర అందరికీ సందు సందు తెలుసు, అందరికీ తెలుసు. ఇంకోసారి కానీ ఇలాంటి అవకతవకలు కానీ మాట్లాడితే నెక్స్ట్ ఇంకొకటి ఎపిసోడ్ ఉంటుంది నీకు అని నువ్వు చూసి మాట్లాడితే బాగుంటుంది. మేము నీకు హెచ్చరిస్తున్నాం.
కమిషనర్ గారు మొన్న మీటింగ్ మీడియా మిత్రులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ, వచ్చిన వాళ్ళకు ధన్యవాదాలు. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏమంటే, ప్యూర్లీ మున్సిపాలిటీకి సంబంధించింది. వాళ్ళు ఇచ్చిన నోటీస్లో కమిషనర్ గారికి సస్పెండ్ చేయాలి అని కంప్లైంట్ ఇచ్చారు. ఎవరు? భీములపల్లి లక్ష్మీదేవి గారు చైర్మన్. ఆవిడేమో కమిషనర్ గారిని సస్పెండ్ చేయాలి అని కంప్లైంట్ ఇవ్వడము, ఖాజా గారేమో కమిషనర్ గారు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు, వెరీ గుడ్ అని సర్టిఫై చేయడము, అసలు వీళ్ళల్లో ఒక క్లారిటీ లేదు. రెండోది, మున్సిపల్ యాక్ట్ 1965 51-1 ప్రకారము 14 మంది కౌన్సిలర్లు ఉంటే మీటింగ్ జరపవచ్చు అని దాంట్లో స్పష్టంగా రాసి ఉంది. 750 పేజీల ఏదో పుస్తకం చూపించి ఫలానా గొప్పగా చదువుకున్న ఆయన అని పుస్తకం చూపిస్తే సరిపోదు. యాక్ట్లో ఆరవసారి కూడా ఎమ్మెల్యే అయిన మన వరదరాజుల రెడ్డి గారు మిగతా కౌన్సిలర్లతో సమావేశమై, అందులో జనసేన ఒక కౌన్సిలర్ కూడా ఉన్నాడు కాబట్టి అప్పుడు నేను ఉన్నాను ఆ మీటింగ్లో. అక్కడ వాళ్ళు ఇవన్నీ కులంకషంగా పరిశీలించి జరపొచ్చు అని మన కమిషనర్ గారితో కూడా చర్చించి, కమిషనర్ గారు అది చెక్ చేసి జరపొచ్చు, ఇది ఆమోదయోగ్యమే అంటేనే మన మురళీ గారిని తాత్కాలిక చైర్మన్గా అప్పుడు ఎన్నుకొని ఈ మీటింగ్ జరిపారు. దాని గురించి మీరు ఎక్కడా మాట్లాడలేదు, ఆ యాక్ట్ గురించి మాట్లాడలేదు, ఏదో పుస్తకం చూపించారు. సరే, విద్య గురించి, విద్యావంతుల గురించి, ఎవరికి ఎంత విద్య ఉందో దాని గురించి, అది ఎవరి విద్వత్తు వారిది, ఎవరి జ్ఞానం వారిది, ఆ విషయం పక్కన పెడితే, ఇక రోడ్ల విషయం చెప్తారు. సుందరాచర్ల వీధి రోడ్డు, పొద్దుటూరులో ఇంతకుముందు రోడ్లే లేవా? ఎన్ని సంవత్సరాలు సీసీ, ఆర్సీ సిమెంట్ రోడ్లు ఇలాంటివి లేనే లేవా? ఉన్నాయి. ఇప్పుడు మీ చైర్మన్, మీ వైస్ చైర్మన్లు గత 10 ఏళ్లుగా మీ ఎమ్మెల్యే కూర్చున్న భవనం కూడా ముక్త్యార్ గారి టైంలో నిర్మించిందే, ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు. అడుగుపెట్టి బయటికి వస్తానే ఎదురుగా ఈ గాంధీ రోడ్లో ఉండే మున్సిపల్ కాంప్లెక్స్ కట్టించిందే ఆయనే. ఇలా చెప్పుకుంటూ పోతే అభివృద్ధికి సంబంధించిన భవనాలన్నీ విఎస్ ముక్త్యార్ గారు కట్టించినటివే. కట్టించినటివే అంటే మున్సిపల్ నిధులతో ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అయితే ఈ యాక్ట్ గురించి ముఖ్యంగా చర్చకు, బహిరంగ చర్చకు సిద్ధమే. జరపొచ్చా లేదా అనే విషయం అదే మున్సిపాలిటీలో కమిషనర్ గారి ముందే కూర్చొని చర్చిద్దాం.
వరదరాజుల రెడ్డి గారి మెప్పు పొందడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టారు అని చెప్పారు. విఎస్ఎం అనేది ఒక బ్రాండ్. ముక్తార్ గారు ఆల్రెడీ ఒక పెద్ద నాయకుడు ప్రొద్దుటూరులో. ఆయన కొత్తగా ఈరోజు మెప్పు పొందాల్సిన అవసరం లేదు. ఆయనకు అనుభవం ఉంది కాబట్టి, 5 సార్లు కౌన్సిలర్ అయ్యారు కాబట్టి, అదే చైర్మన్గా కూడా చేశారు కాబట్టి ఆయన లోతుపాతులు తెలుసుకొని వివరంగా వివరించారు. ఇక అభివృద్ధి అనే విషయంలో లైబ్రరీలను సచివాలయాలు చేసిన ఘనత మీదే. అమృతానగర్లో మైనార్టీలకు వసతి గృహాలు అంటే హాస్టల్స్ అంటాం కదా, బాయ్స్ అండ్ గర్ల్స్ హాస్టల్స్ను వాటిని హాస్టల్స్గా వాడకుండా సచివాలయాల కోసం వాడిన ఘనత కూడా మీదే. ఇక ఈవీఎంల గురించి చెప్పావు. ఏ విజయమైనా ఈవీఎంల నుండే వస్తుంది. ఈవీఎంల ద్వారానే వచ్చింది. రేపు ఒకవేళ మీకు వస్తుంది విజయం అని మీ భ్రమలో ఉన్నారు కదా, అది కూడా ఈవీఎంల నుండే రావాలా. మార్కెట్ మేము పూర్తి చేస్తాం, మా ప్రభుత్వం వస్తుంది, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తి చేస్తామంటున్నారు. పగటి కలలు వద్దు, భ్రమలో వద్దు. మీరు ప్రజల మనసులో ఉన్నారు, ప్రజల మన్ననలు పొందారు అని చెప్పావు. మీరు ప్రజల మన్ననలు పొందింటే 11కే ఎందుకు పరిమితం చేస్తారు? మా ఎమ్మెల్యేని మాజీని చేసి ఎందుకు ఇంట్లో కూర్చోబెడతారు? కాస్త ఆలోచించి ప్రాక్టికాలిటీలో ఉండి భ్రమల్లో లేకుండా వచ్చి మీరు మాట్లాడితే బాగుంటుంది అని నేను మీకు మిత్రుడిలాగా సలహా ఇస్తున్నాను.